Hello friends, welcome back to our channel Rishiram three two one.
Hello friends, welcome back to our channel Rishi Ram three two one.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఇంత ఎక్సైటింగ్ గా ఎందుకున్నామని అనుకుంటున్నారా? సో మా తమ్ముడు వచ్చిన తర్వాత 1st time అయితే మేము బయటికి వెళ్తూ ఉన్నాం. అది ఎక్కడికి ఏంటి అన్నది అయితే మీరు కూడా మాతో పాటు చూస్తూ ఉండండి. ఇదే 1st time అన్నమాట మేము ఆ ప్లేస్కి వెళ్తున్నాం. సో చాలా అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. వీలైతే మనకి తీసుకెళ్తారు, పదండి చూద్దాం. సో మా తమ్ముడు షూస్ వేసుకుంటున్నారు, పదండి, లేట్ అవుతుంది. ఎప్పుడు ఈలే లేట్ ఫ్రెండ్స్.
ఈ షూ నాదేనండి, నాకు టైట్ అయిపోయింది.
ఏ షర్ట్ ప్యాంట్ ఆడదేరా మీరు మరున్నా.
మా తమ్ముడు ప్యాంట్ నాది, బెల్ట్ నాది. అరే చెప్పింది నేను, అందరికి తెలుసు ఫోటోషూట్లో ఉన్నాయి టీ షర్ట్ నాది, ప్యాంట్ నాది, అన్ని నావే. కొంచెం నీకు ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎవరి బట్టలు మీకు చూస్తే అర్థమైపోతుంది.
అవునా, చెప్పులేవు అంత రేట్ అయినవి.
నాది నాది కానీ చెప్పి నేను బెల్ట్ నాది, ప్యాంట్ నాది, అన్ని నీవే.
దాయిగా
సో ఫ్రెండ్స్ నేను కూడా రెడీ అయిపోయాను. నేను ఆల్రెడీ
ఇప్పటికి థర్డ్ టైం ఎక్కుతుంది కారు, మూడోసారి ఎక్కుతుంది కారు.
ఆల్రెడీ కార్ ఎక్కేసాను, కానీ వీడియో తీయలేదనేసి మళ్ళీ అక్కడి నుంచి తీయమని చెప్పాను అనమాట. సో ప్రస్తుతానికి స్టార్ట్ అయిపోయాం, రండి వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. బయలుదేరి కూడా ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇంకా ఫార్టీ మినిట్స్ అయితే ఉంది, వెళ్తూ ఉన్నాం.
ఏంది నడపడం అసలు ఇది? నేను నడుపుతుంది ఇంత
స్పీడ్ కావాలా?
నువ్వు నడిపితే నేను దిగిపోతాను రా.
స్లోగా వెళ్తున్నావు.
స్పీడ్ కావాలా?
కాదు, నీకు లైసెన్స్ ఎట్లా వచ్చేసింది చెప్పు?
లైసెన్స్ లేదు నాకు, లైసెన్స్ లేదు నాకు.
లైసెన్స్ లేదంట, చూసుకోర్రి.
నీకుందా సంత?
ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ చూస్తే దారా రామ్ కుమార్ ఈయన
అసలు నీకు నీకు వెనక కార్ తీయడం వస్తుందారా?
రాదు.
వెనక కారా వస్తుంది,
రాదట.
నీకు వచ్చిందా వెనక్కి?
వెనకకి పోతుంది అది అట్లనే.
ఎట్లా లైసెన్స్ ఉందా లేదా అడగడానికి నువ్వేమైనా ట్రాఫిక్ పోలీస్ వారా? కాదు కదా.
నేను అది కాదబ్బా,
కాదు, ఎవరైనా కార్ డ్రైవ్ చేసినప్పుడు ఎవరైనా ఎదురుకు వస్తే హారన్ కొడతారు కదా, ఈడ విండో తీసి
రాకముందే కొడతాడు, ఎవరు రాకముందే కొడతాడు.
ఈడ విండో తీసి అన్న కొంచెం పక్కకు జరగవా అంటున్నాడు.
ఎద్దుల బండి అనుకుంటున్నా, ఎద్దుల బండి తోలేటోళ్ళు అనుకున్నారా?
అన్న అన్న కొంచెం పక్కకు జరగవా అంటున్నాడు కదరా.
సరే, నీ కారు వచ్చి కావాలి సార్.
ఎట్లా కనిపిస్తున్నా?
వెళ్తుంది ఒక అడవి ప్రాంతానికి వెళ్తున్నాం అన్నమాట.
ఎక్కడికి?
అడవి ప్రాంతానికి
అడుగు ఆడేమని చేస్తారే నన్ను?
గుండెకెత్తాను.
గుండె దిగి దిగిపోతా, ఆపు, నేను దిగిపోతున్నా.
వీళ్ళు జోకులు చూడండి. ఇట్లా వెళ్తే టైం పాస్ అయిపోతుంది కదా, గంట జర్నీ చేసినట్టు కూడా ఉండదు. అలా జోకులు వేసుకొని వెళ్తూ ఉన్నాం.
చూసా, ఇంకో ట్వంటీ కిలోమీటర్స్ అంతే ఉంది.
ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అనమాట. ఎక్కడికి ఏంటి అన్నది చూద్దరు కానీ.
ఎక్కడికి అసలు?
రోడ్డు ఎంత బాగుందో చూడండి. వావ్, అదంతా ఫారెస్టా?
లెఫ్ట్ సైడ్ అంత ఫారెస్ట్.
ఓడి అమ్మ, ఇదంతా ఫారెస్ట్ అంట ఫ్రెండ్స్. ఆకలేస్తుంది, సో ఇంకా తినేసి వెళ్దాం అనేసి ఇక్కడైతే ఆగామన్నమాట ఒక రెస్టారెంట్లో. ఇదిగోండి వచ్చాం. సో ఇంకా ఇక్కడ ఆపగానే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే ఆ బోర్డు చూసాక ప్యూర్ వెజ్ అనేసి ఉందన్నమాట. నాకేమో నాన్ వెజ్ తినాలనిపించింది. ఇంకా మా హస్బెండ్ ఏమో టైం అవుతుంది కదా ఏదో ఒకటి తినేసి వెళ్దాం అనేసి అంటే సరే అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. అయినా సరే వెజ్ కూడా బాగానే ఉంది. సో ఇంకా చూస్తూ ఉన్నాను ఏం తింటే బాగుంటుంది అని చెప్పేసి. చూడగానే నూడిల్స్ అంటే నోరు ఊరిపోతూ ఉంటుంది, బట్ హైదరాబాద్ టేస్ట్ అంత అయితే ఉండదన్నమాట, సప్పగా ఉంటుంది. సర్లే అని చెప్పేసి కొంచెం నచ్చినవి ఆర్డర్ చేసేసి త్వర త్వరగా అయితే తినేసాము. మా బాబు అయితే అస్సలు అంటే అస్సలు డిస్టర్బ్ చేయట్లేదు, చూసారా చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, కానీ నా జుట్టు అయితే పీకుతూ ఉన్నాడు. సో ఫైనల్లీ లంచ్ అయితే చేసేసి వెళ్ళాము. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫుల్గా లంచ్ చేస్తామన్నమాట. ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. సో ఇందాక నుంచి వెళ్తున్నాం వెళ్తున్నాం అని అంటున్నామే కానీ ఎక్కడికన్నా చెప్పలేదు కదా. సో ఎక్కడెక్కడి నుంచో మైసూర్కి వస్తున్నారు. అదే అండి ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మేము ఇక్కడే ఉండి వెళ్ళకపోవడం ఏంటి అని చెప్పేసి మేమైతే ఈరోజు మేము అందరం వెళ్ళాలి, ఎలా అయినా వెళ్ళి అక్కడ ఏంటి ఏంటి అనేసి చూద్దామని చెప్పేసి ఇప్పుడైతే మేమైతే బయలుదేరామన్నమాట. సో అది వచ్చేసి హక్కీ పిక్కి కమ్యూనిటీ వాళ్ళదన్నమాట. సో వెళ్ళాక నేను ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
హక్కీ పిక్కి కమ్యూనిటీ వాళ్ళు తయారు చేసినటువంటి ఆయిల్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట మేము ఇప్పుడు.
అండ్ నాది పోస్ట్ డెలివరీ, డెలివరీ అయిన తర్వాత చాలా హెయిర్ ఫాల్, ఇది అందరికీ ఉన్న కామన్ ప్రాబ్లం కదా.
సో మాలాంటి అబ్బాయిలకి ఎవరికైనా సరే హెయిర్ ఫాల్ ఉన్నా లేదా హెయిర్ అంటే గ్రోత్ కావాలనుకున్నా సరే ఈ ఆయిల్ యూజ్ చేయాలన్నమాట. సో అందుకని మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో మా తమ్ముడు కూడా అలానే
హెయిర్ ఫాల్ అవుతుందండి నాకు కూడా. సో
అక్కడికి వెళ్ళి ఆయిల్ తీసుకొని,
అది ఏమంటే ఆయిల్ అంటే నేను చాలా విన్నానండి, ఆయిల్ ఏంటంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది అండ్ హెయిర్ గ్రోత్ అవుతుంది అంట.
ఆయిల్ యూజ్ చేస్తే బెటర్ అని
సో చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. మా తమ్ముడు కూడా వచ్చాడు కదా, మా తమ్ముడు కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా హెయిర్ ఫాల్ అవుతుందంట.
హెయిర్ ఫాల్ అవుతుంది.
సో అందరికి
అంటే ఫ్యూచర్లో మా బావలాగా ఊడిపోద్దు హెయిర్ మొత్తం అనేసి
అబ్బా
అరే నాకేం ఊడిపోవట్లేదురా, నాకు బాగానే ఉంది, ఏం ఊడిపోవట్లేదు.
ఇప్పుడు ముందు జాగ్రత్త.
కాకపోతే నాకు పట్టదలనా.
బట్ట బట్ట
వీళ్ళంతా కామెడీ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ అంతే. సో ఏమ
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మేము అంటే ఇక్కడే ఉంటున్నాం అనమాట, మా దగ్గరలోనే ఇది, కానీ మాకు తెలియదు అనమాట దీనికోసం.
సో ఇప్పుడు తెలుసుకున్నాం, చాలా మంది వచ్చారు కదా, మేము కూడా తెలుసుకుని అయితే వచ్చాము. వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా వచ్చేసామన్నమాట. ఇంటి నుంచి వన్ అవర్ అయితే పట్టింది టైము. సో ఇక్కడికి వచ్చాము, కొత్త కదా, అక్కడ వాళ్ళతో మాట్లాడదాం. ఫస్ట్ అయితే హెయిర్ ఆయిల్ గురించి నాకు తెలుసుకోవాలనేసి చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి మాట్లాడదాం రండి. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఆదివాసీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో మేము చాలా అంటే చాలా ఫేక్ ప్రోడక్ట్స్ అయితే చూసాము. ఇంకా ఇక్కడ వీళ్ళతో మాట్లాడదాము, ఏది ఫేకు ఏది రియల్ అని చెప్పేసి తెలుసుకుందాము. నాకు కూడా తెలీదు, నేను తెలుసుకొని మీతో మాట్లాడతాను. నమస్తే మేడం.
నమస్తే
నమస్తే. సో మేము ఇక్కడ రావటానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు చాలా ఆన్లైన్లో మేము ఫేక్ ప్రోడక్ట్స్ చూస్తున్నాం. అది ఫేకా ఒరిజినలా, ఏది ఫేక్ ఏది ఒరిజినల్ అనేది తెలియట్లేదు. ఫోర్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ అలా సేల్ చేస్తూ ఉన్నారు. సో మాకు క్లియర్గా ఇక్కడ hair oil, Adivasi hair oil గురించి తెలుసుకోవాలని చెప్పేసి మీ దగ్గరకు వచ్చాము.
మేడం, మాది ఆదివాసులు అంటే మైసూరు, కర్ణాటక మైసూర్ స్టేట్లో హున్సూర్ సిటీలో మేము ఉన్నాము.
ఓకే, అవును
సెకండ్ పక్షిరాజపురం మా విలేజ్.
అవును
ఇక్కడ నుంచి ఓన్లీ ఆయిల్ ఇది ప్రిపేర్ అవుతాయి, మళ్ళీ ఎక్కడి నుంచి మీకు దొరకదు.
అవును,
ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరే లైవ్గా చూసుకోండి ఎలా ఈ ఆయిల్ని మేము ప్రిపేర్ చేస్తాం.
అదే అంటే మేము కూడా మా సబ్స్క్రైబర్స్ చెప్పాలంటే ఫస్ట్ నేను తెలుసుకొని చెప్పాలి కదా, అందుకని.
అవునవును అవును, మీరే లైవ్గా చూసి ఈ ప్రోడక్ట్ ఎలా ప్రిపేర్ చేస్తాము, ఎంత వనములకి దీంట్లో మేము వేస్తాము, దీంట్లో రిజల్ట్ ఉందా, మా ఫ్యామిలీలో అందరూ వాడతామా లేదా మీరే చూడవచ్చు.
అనేసి నేను కూడా వచ్చాను. ఓకే, అదే. ఓకే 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 డన్.
రండి.
సో నేను తెలుసుకుంటూ మీకు కూడా చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇదంతా ఏంటి మేడం?
ఇదే ఇదే నూటి ఎనిమిది వనములకి వేసి మేము తయారు చేసేది ఆయిల్.
ఓహోహోహో, ఇక్కడ మనం న్యాచురల్గా చూడొచ్చు. ఇవన్నీ వనమూలికలు, ఇవన్నీ వనమూలికలు వేసి ప్రిపేర్ చేస్తే మనకు అలా బాటిల్ అయితే వేస్తారనమాట.
అవును, దాంట్లో చాలా వనములకి ఉంది, ఎక్కువ వనములకి ఉంది.
ఓకే,
ఆవళ ఉంది, బ్రహ్మి ఉంది, నీలాంబరి ఉంది, జటమాన్సి ఉంది.
ఆహాహాహా, ఓకే. నీలాంబరి ఎక్కడుంది మేడం?
మేడం నీలాంబరి చూపిస్తాం, పడ్డాయి నీలాంబరి. అది నీలాంబరి అంటే అన్ని మంత్లో మాకు దొరకదు, ఓకేనా?
ఓకే, ఆహాహాహా, అవును.
వర్షంకి దొరుకుతాయి. దాంట్ని మేము తీసుకొని ఇక్కడ ఇలా డ్రై
తెచ్చి పెట్టుకుంటే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నీలాంబరి వనమూలిక అంట.
చేసుకొని పెట్టుకుంటాం. నీలాంబరి.
ఓకే, సో ఇదంతా ప్రిపేర్ చేయడానికి ఎంత టైం పడుతుంది మేడం?
అవును మేడం, ఇది అన్ని ప్రిపేర్ చేయడానికి ట్వెల్వ్ అవర్స్ పడుతుంది.
Twelve hours oil prepare చేయడానికి.
twelve twelve అవర్స్లో పడుతుంది.
ఓకే,
ఇలా ఈ ఆయిల్ని మా ఫ్యామిలీలో అందరూ లేడీస్ జెంట్స్ అందరూ మేము వాడేసి ఈ దీంట్లో అడ్వర్టైజ్మెంట్ మేము ఇస్తున్నాము.
అందరూ. ఓకే, అంటే ఎంత ఏజ్ నుంచి వాడచ్చు మేడం?
చూడు, ఏజ్ లిమిట్ లేదు, సిక్స్ మంత్ బేబీ నుంచి మీరు సెవెంటీ ఇయర్ వరకు యూజ్ చేయవచ్చు.
లేదు. ఓకే,
కానీ సెవెంటీ ఇయర్స్కి వైట్ హెయిర్స్ వస్తే అది నల్లపడదు.
ఓ అదే అదే,
అయినా జుట్టు ఊడిపోయి ఏదైనా తెక్క ఉంది, పల్స్ ఉంది, దానికి గ్రోత్ అవుతాయి.
అది డ్యామేజ్ ఉంది.
ఆఫ్టర్ జుట్టు ఎక్కువ ఊడిపోయి సీల్ అయిపోతాయి కదా,
అవునవును.
దానికి పని.
దానికి జుట్టు రాదు. ఉన్న జుట్టు ఊడిపోయి జుట్టు ఉండాలా, చిన్న చిన్న హెయిర్ ఉంటాయి కదా, వాటికి హెయిర్ వస్తాయి.
ఓకే, అవును. ఓకే, ఇది రియల్ దా ఫేక్ అని చెప్పండి.
ఇది కూడా చూడండి, ఈ చూడండి మేడం మీరే ఒకసారి. వన్ ఇయర్ వాడాలా, రెగ్యులర్గా వన్ ఇయర్ వాడాలా.
ఓ గాడ్, ఇక్కడ చూడండి అసలు ఎంత లాంగ్ ఉంది అండ్ ఎంత ఒత్తుగా ఉందో చూడండి. ఇది ఎన్ని ఇయర్స్ వాడితే ఇంత హెయిర్ వచ్చింది మేడం?
అంకిత ఇక్కడ మేడం ఇది వన్ ఇయర్ హెయిర్.
ఓకే,
మేమంటే అన్ని లే వర్షం నెల అన్ని వాడతాము.
అవును.
మీరు అంటే అన్ని నెల వర్షం వాడ అవసరం లేదు.
ఓకే,
సిక్స్ మంత్ రెగ్యులర్గా వాడాల.
రెగ్యులర్.
సిక్స్ మంత్ వాడి ఆపేస్తే మంత్లీ మంత్ మీకు జుట్టు పెరుగుతాయి.
ఓకే ఓకే, ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా సిల్కీగా ఉంది.
చూడండి, ఇది సిక్స్ మంత్ వాడండి.
ఓకే,
ఇలా ఇలా జుట్టు కావాలంటే సిక్స్ మంత్ వాడాలా. మేమంతే రెగ్యులర్ వాడతాము.
అవును.
ఇది ఏజ్ కాదు, చిన్న వయసుకి ఇలా ఇలా హెయిర్స్ ఉంది.
ఓకే, ఈ బేబీకి ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
సిక్స్, ఇది ఫోర్టీన్ ఫోర్టీన్.
ఫోర్టీన్ ఇయర్స్. ఎంత స్మూత్గా ఉంది చూడండి హెయిర్.
సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండవా మేడం?
ఇది సైడ్ ఎఫెక్ట్ అవ్వడానికి ఏదో మేము కెమికల్ దీంట్లో యూజ్ చేయను.
ఓకే,
ఇది న్యాచురల్. ఇలా మీరు చూసారు కదా, ఇలా వనములకి వేసి మేము ప్రిపేర్ చేసేది న్యాచురల్ కోకోనట్ ఆయిల్.
అదే.
దీనికి ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే, అండ్ మేము చాలా ఫేక్ ప్రోడక్ట్స్ కూడా విన్నాము. ఫేక్ ఏదైనా ఉంటే చూపించండి, మేము కూడా మా సబ్స్క్రైబర్స్కి చూపిస్తాం.
ఫేక్ ప్రోడక్ట్ను పళ్ళాయో ఇలా ఖామీ వ్యాపారం.
ఇదే ఫేక్
ఓకే, ఇదే మేము ఆన్లైన్లో చూసాము, బై వన్ గెట్ వన్ అని చెప్పేసి సేల్ చేస్తారు.
ఇదే చూపేసింది. చూడండి, దీనికి దీనికి చాలా తేడా ఉంది.
ఆయిల్ కూడా చూడండి చాలా పల్చగా ఉంది ఆయిల్.
ఇది కలర్ కలర్ చేశారు. ఇది ఆదివాసీ ఆయిల్ అస్సలు కాదు.
ఓకే, కాదు.
మా ఆయిల్ అంటే ఎప్పుడైనా ఎక్కడైనా తీసుకోండి, హాఫ్ లీటర్ వస్తాయి, వన్ లీటర్ వస్తాయి.
అండ్ ఫొటోస్ కూడా మీ ఫ్యామిలీ ఫొటోస్ వేశారేమో.
మన మా ఫొటోస్ కూడా యూజ్ చేసి ఇలా మాకే ఎక్కువగా ప్రౌడ్ అవుతుంది.
అదే అదే.
మీ అందరికీ ఎక్కువ ఫ్రాడ్, మాకే ఎక్కువ ఫ్రాడ్. ఎందుకంటే ఎవ్రీ కస్టమర్ కాల్ చేస్తారు మాకి, చెప్తారు మీ దగ్గరనే తీసుకున్నాము, కానీ వాడు మా దగ్గర కాదు, ఆన్లైన్లో చిన్న రేట్కి తీసుకుంటారు కదా, ఐడియా లేదు, ఐడియా లేదు, కాల్ చేస్తారు.
అవును, అదే అదే. ఓకే, వాళ్ళకి ఏమి ఇది రాదు, మీకు మళ్ళీ కంప్లైంట్ చేస్తుంటారు. ఓకే,
ఏ జెంట్స్ కూడా యూజ్ చేయండి, అక్కడ టెస్ట్ చూడండి,
ఇక్కడ చూడండి ఎంత సిల్కీగా ఉందో హెయిర్ వాళ్ళది.
జెంట్స్ కూడా యూజ్ చేయండి, గ్యాప్ ఉండదు.
వావ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, గ్యాప్ లేదు.
ఎక్కడ గ్యాప్ అన్నదే లేదు.
మళ్ళీ జుట్టు బ్లాక్గా న్యాచురల్గా ఉంటాయి,
అదే చాలా న్యాచురల్ గా ఉంది, ఏదో విగ్గు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది కానీ అది న్యాచురల్ హెయిర్ అన్నమాట.
దీనికి
అదే అదే అదే.
న్యాచురల్ హెయిర్స్,
థిక్గా ఉంది హెయిర్ కూడా.
ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా థిక్గా చాలా సిల్కీగా ఉంది హెయిర్.
గ్యాప్ ఏమి ఉండదు.
ఓకే ఓకే,
చిన్న వయసుకేనే తెల్ల వెంట్రుకలు వచ్చేస్తాయి.
అవును.
దానికి మా ఆయిల్ యూజ్ చేస్తాం.
అక్కడంతా మేడం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏనా?
అది మా ఫ్యామిలీ, అది కూడా మా హెయిర్సే. ఇలా జుట్టు పెరుగుతాయి కదా, అది మేము కట్ చేసి కంపెనీకి అమ్ముతాము.
ఓకే, అదే అదే.
అది విగ్ కూడా అవుతాయి, నకిలీ చోటీ కూడా అవుతాయి.
ఓకే ఓకే ఓకే, అవునవును.
అవును
అంటే ఖచ్చితంగా ఇది యూస్ చేస్తే సిక్స్ మంత్స్ మనం యూస్ చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
మేడం, ఇది ఫస్ట్ ఈ ఆయిల్ మీరు తీసుకొని సిక్స్ మంత్ ఇది కోర్సు.
ఓకే,
ఫస్ట్ వారాలో మీకు రిజల్ట్ ఏంటి, ఈ ఆయిల్లో రిజల్ట్ ఉందో లేదో మీకు అది ఐడియా అర్థం అయిపోతాయి.
అవును అవును అవును.
ఇప్పుడు ప్రజెంట్ మీకు every day twenty to thirty years hair fall ఉంది. నైట్కి మంచిగా అప్లై చేసుకొని మార్నింగ్కి తలస్నానం చేసుకోండి.
ఓకే ఓకే.
అలా మీరు ఒక వారం యూజ్ చేస్తే ఫస్ట్ ఫైవ్ డేస్ రెగ్యులర్ వాడండి.
అంటే వారంలో ఎన్నిసార్లు యూజ్ చేయాలి? Regular five days. Okay, ఖచ్చితంగా మార్నింగ్ తలస్నానం చేయాల్సిందే.
రెగ్యులర్గా నైట్ అప్లై చేసి మార్నింగ్ తలస్నానం చేయండి చేయండి.
ఓకే
అది ఎందుకంటే మీకు హెయిర్ ఫాల్కి రిజల్ట్ కనపడాల.
ఓకే,
తరువాత వారంకి రెండు రోజు మూడు రోజు కంపల్సరీ లేడీస్ సిక్స్ మంత్ వాడాలా.
వాడాలి వారానికి రెండు మూడు సార్లు.
మీరు ఇప్పుడు ఒక బాటిల్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ వచ్చేసింది ఆపేసాక దాని గ్యారంటీ మేం లేదు. మీరు సిక్స్ మంత్ వాడండి, మళ్ళీ మీ జుట్టులో ఏది ప్రాబ్లం రాదు.
ఓకే
ప్రతి నెలకి జుట్టు పెరుగుతాయి.
ఓకే ఓకే. అంటే ఖచ్చితంగా ఈ బాటిల్ మనం త్రీ మంత్స్ వాడాల్సిందే.
వాడాలి,
కోర్స్ వాడాలంటే టూ బాటిల్స్ తీసుకొని ఖచ్చితంగా వాడితే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందంట.
వస్తాయి.
సో నేను ఎక్స్పైరీ డేట్ ఏమైనా?
దీనికి ఎక్స్పైరీ ఏమైనా ఉంటుందండి? ఎక్స్పైరీ ఏమైనా ఉంటుందా?
ఇది ఎక్స్పైర్ అవ్వడానికి మేము దీంట్లో ఏ chemical, expiry date chemical ఇంత టైం సేవ్ చేయాలి అలా లేదు.
okay
ఓకే,
శుద్ధ కొబ్బరి నూనెలో బాయిల్ చేసాం కదా, ఇది మీరు స్టోర్ చేయవచ్చు. మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, ఎక్స్పైరీ ఏం లేదు.
ఓకే,
మీకు చూపిస్తాము ఇది ఆయిల్ ఎలా ప్రిపేర్ అవుతాయి.
ఒకసారి చూపించండి.
ఓకే రండి.
సో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ప్రిపేర్ అవుతుంది అవుతుంది అన్నది ఒకసారి చూద్దాం రండి. ఇందులో నూట ఎనిమిది వనమూలికలు వేసేసి ఈ విధంగా మనకి ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తారు చూడండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
గమగమలాడుతుంది.
ఇదంతా న్యాచురల్ వనమూలిక మేడం. ఇది మీరు ఎవ్రీ ఇయర్ వద్దు, సిక్స్ మంత్స్ వాడండి చాలు.
అదే
ఇది ఇలానే ప్రిపేర్ అవుతాయి. ఇది ప్రిపేర్ చేయడానికి ఒక టూ హండ్రెడ్ లీటర్స్కేనే మాకు ట్వెల్వ్ అవర్స్ టైం పడుతుంది.
టూ హండ్రెడ్ లీటర్స్కి.
అంత ఈజీ కాదు.
అదే
మళ్ళీ గ్రీన్ వనమూలికి అంటే మనకి అన్ని టైం దొరకదు, ఓన్లీ వర్షం ఉండగా మాకు దొరుకుతాయి.
అవును. ఓకే
మళ్ళీ అది మీరు చూసారు కదా, డ్రై వనమూలికి అంటే మేము స్టాక్ చేసుకుంటాం, మేము ప్రిపేర్ చేస్తాం.
ఓకే.
ఇది అన్ని ఇలే ఇక్కడనే.
ఇది ఇది స్టోర్ చేసిందా?
ఇప్పుడు ఇది ప్యాకింగ్ అవుతుంది, కస్టమర్కి పోతాయి.
ఇదేంటి ప్యాకింగ్ అవుతుంది ఇది. Okay okay.
ఇప్పుడు ఇలా ఇక్కడనే ప్యాకింగ్ అవుతాయి. మళ్ళీ ఇదికి ఏ మన దగ్గర ఫిల్టర్ మిషన్ ఏం లేదు, ఎలా తీసుకుంటామో అలానే ప్యాకింగ్ చేస్తాము.
ఏం లేదు. ఓకే, మరి వనమూలికలన్నీ
ఫిల్టరింగ్ లేదు. దీంట్లో ఇప్పుడు ఇది ఒక ట్వెల్వ్ అవర్స్ అయింది కదా, ఇది తీసుకుంటాము. మళ్ళీ ప్రిపేర్ చేయాలంటే కొత్తది దాంట్లో ఇవ్వాలి ఇవ్వాలి.
అదే సైడ్కి తీసేసి వేస్తారు. అదే
మీరు ముట్టుకోవచ్చు కదా, చూడండి, ఇక ముట్టుకోవచ్చు నూనె ఇలాగని తయారవుతాయి.
అదే ఆయిల్ చూడండి, ఆయిల్ ఎంత జిడ్డుగా ఉందో.
స్మెల్ చూడండి, స్మెల్ చూడండి, అది ఫేక్ ప్రోడక్ట్ స్మెల్ చూస్తారా మీరు?
ఇందాక
ఇది ఇది మీరు చూడండి, స్మెల్ చూడండి, ఈ స్మెల్ చూడండి ఒకసారి.
చూస్తాను ఒకసారి ఓపెన్ చేయండి.
కలర్ కూడా చూడండి,
చూడండి,
ఇదేంటో నవరత్న ఆయిల్ సంథింగ్ ఏదో స్మెల్ వస్తుంది.
ఇది మా ఆయిల్ చూడండి, మా ఆయిల్ ఇలా ఉంటాయి.
అదే
మా ఆయిల్ డిఫరెంట్ స్మెల్ అంటే డిఫరెంట్ స్మెల్, ఇదంటే ఫేక్ మేడం.
అదే అవును. సో ఒకటే ఏంటి అంటే మనం తీసుకోవాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, వీళ్ళకి మాత్రమే కాంటాక్ట్ అయ్యేసి తీసేసుకోండి. అండ్ కోర్స్ వచ్చేసి సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది అనమాట. మీరు కంటిన్యూగా వాడినట్లయితేనే మీకు రిజల్ట్ వస్తుంది. ఒకసారి వాడి ఆపేసి మళ్ళీ రిజల్ట్ రాలేదంటే ఎవరము ఏం చేయలేము. అండ్ ఫేక్ ప్రోడక్ట్ తీసుకొని అది యూజ్ చేసిన తర్వాత మాకు రిజల్ట్ రావట్లేదు అనేసి వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు దానికి.
మీరు కావాలంటే ఒకసారి మాకు వీడియో కాల్ కూడా చేయండి, మేము ఆయిల్ ఎలా ప్యాక్ అవుతాయి అది చూపిస్తాము.
చేయొచ్చు. ఓకే,
ఆఫ్టర్ ఏమంటే ఇప్పుడు ఫ్రాడ్ అందరికీ కాదు, మాకు కూడా అవుతుంది. ఎలా అంటే మేము ఆయిల్ బాటిల్ పంపిస్తాం కదా, ప్యాకింగ్ ఉంటాయి, ప్యాకింగ్ పైన మా ఫొటోస్
అవును అవును.
లేబుల్ ఉంటుందా?
ఉంటాయి. అది ఆయిల్ తీసుకొని అది బాక్స్ ఉంటాయి కదా, వాడు పెట్టుకొని ఆయిల్ ఇస్తున్నారు.
ఓకే,
ఓకే
మాకు ఇక్కడ చూస్తే అది అన్డెలివర్డ్, కస్టమర్ తీసుకోలేదు, రఫ్యూజ్ చేస్తున్నారు.
ఓహోహోహో,
మా దగ్గర వస్తే దాంట్లో నీళ్ళ బాటిల్ ఉంటాయి, ఇలా ఫేక్ బాటిల్ తీసుకుంటున్నారు కదా, అది మాకు రిటర్న్ చేస్తారు.
అది రిటర్న్ వచ్చేస్తుంది. ఓ, చాలా ఫ్రాడ్ జరుగుతుంది.
మీ వ్యూవర్స్ని చెప్పండి, ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్ చేయండి.
అవును,
మళ్ళీ మా ప్రోడక్ట్ వచ్చాక మీకు షిప్మెంట్ మీ వాట్సాప్లో పెడతాం కదా, క్లిక్ చేసి చూడండి, దాంట్లో ఆర్డర్ ఐడి మ్యాచ్ అవుతే తీసుకోవాలా.
అదే. ఓకే, ఇంకొకటి మేడం, ఓన్లీ హెయిర్కైనా బియర్డ్కి కూడా అప్లై చేసుకోవచ్చా?
మీరు గడ్డ మీసకు కూడా వాడచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే, ఎందుకంటే మా వాళ్ళు ఎవరికి గడ్డాలు మీసాలు లేవు, అందుకని.
అవునా, వాడచ్చు వాడచ్చు. ఇప్పుడు ఒక్కొక్క రూపాయి అలాగా జుట్టు ఊడిపోయి మధ్య మధ్యంలో అయిపోతాయి కదా, ఆ ప్యాచ్ అవుతాయి
ప్యాచ్ అవుతుంది.
ప్యాచెస్.
కదా, అది దాంట్లో కూడా ఇది యూజ్ అవుతాయి. మళ్ళీ మీ వ్యూవర్స్ని చెప్పండి, మేము ఎక్కువ కాల్ అవుతాయి, లిఫ్ట్ చేయడానికి కొంచెం తొందర అవుతాయి.
ఓకే ఓకే, అవుతుంది.
మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేసి మీ అడ్రస్ మాకు పెడితే వాట్సాప్ ముఖాంతరం మీకు ఆయిల్ దొరుకుతాయి.
అదే ఇప్పుడు చాలా మంది వీడియో చూసి కాల్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా లిఫ్ట్ చేయడానికి టైం ఉండదు, కాల్స్ మీద కాల్స్ వస్తే డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారు.
లింక్లో ఆర్డర్ చేయొచ్చు మేడం, website లింక్లో, మా ఒరిజినల్ వెబ్సైట్లో
ఆ వెబ్సైట్ కూడా ఉందంటే నేను అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వెబ్సైట్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదు మేము క్లియర్గా తెలుసుకుంటామంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు ఇది ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీరు తెలుసుకోవచ్చు అనమాట.
website link ఇస్తాము, దాంట్లోనే ఆర్డర్ చేయండి.
ఓకే
అదే అయ్యలేదు మీకు ఏదైనా క్వశ్చన్ అడగాలంటే మీరు కాల్ చేయండి,
ఓకే,
వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు.
వెరిఫై చేయండి, వాట్సాప్లో కూడా అడ్రస్ పంపి.
message.
సో మీ దగ్గర మేడం క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అంటే ఆన్లైన్ పేమెంట్ మాత్రమే?
Sir cash on delivery first of all ఉన్నది,
క్యాష్ ఉంది.
Okay
ఎందుకంటే మా దగ్గర ఎక్కువ ఆన్లైన్ పేమెంట్ ఆల్ కస్టమర్ కి సిఓడి అవైలబుల్ ఉంది, తొందర ఏం లేదు.
Okay okay cash on delivery ఎక్కడికైనా సరే మీరు పంపిస్తారు, all over India.
C O D వస్తాయి, cash on delivery అందరికీ వస్తాయి. ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ మీకు మేము సర్వీస్ ఇస్తాము.
Okay, All over India service ఉంటుంది.
Cash on delivery one week మీకు పేమెంట్ చేస్తే తొందరగా దొరుకుతుంది.
ఓకే ఓకే
వాడు ఎవరికి ఎమర్జెన్సీ ఉంటుందో వారు పేమెంట్ చేసి ఆర్డర్
ఓకే.
కానీ ఇదంటే న్యాచురల్, దీంట్లో ఏం డౌట్.
అంటే నేను ఇక్కడ మైసూర్లో ఉండే ఈ ఇన్ని రోజులుగా రాలేదని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను. సో ఫైనల్లీ వచ్చాను. ఇక్కడ ఇదంతా న్యాచురాలిటీ చూస్తుంటే నాకు కూడా తీసుకోవాలనిపిస్తుంది. నేను వాడేసి మీరు చూస్తూ ఉంటారు కదా నా వీడియోస్లో రిజల్ట్ అన్నది మీరు కూడా చూద్దరు, కానీ ఖచ్చితంగా మీరు కూడా వాడండి. ఎందుకంటే నేను ఇక్కడ చూస్తున్న ఒక్కొక్కరు హెయిర్ చూస్తే నిజంగా నాకు ఎప్పుడు అంత హెయిర్ వస్తుందా అనిపిస్తుంది. చూడాలి.
ఓకే మేడం, చూసారు కదా ఎలా అవుతాయి.
అదే
ఇప్పుడు మీకు ఎలా కనపడుతుంది?
చూ అంటే మొత్తం అంతా అక్కడ ఏవైతే వనమూలికలు చూసామో అవంతా ఇందులో నూట ఎనిమిది వనమూలికలు వేసి చేశారనమాట.
స్మెల్ చూస్తేనే అర్థం,
స్మెల్ ఇక్కడికి వస్తేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ అది చూడండి, ఆయిల్ ఇది పోవట్లేదు కూడా, అంత ఇది ఉంది. అదే ఆయిల్ వేసుకుంటే వాటర్ వాటర్ లాగా ఉంది. అండ్ కలర్ కూడా మీరు ఆర్టిఫిషియల్ గా ఉందన్నమాట ఇది. అండ్ అక్కడ బాటిల్స్ చూద్దాం ఒకసారి.
ఫేక్ మేడం,
సో ఇది వచ్చేసి ఫేక్ అండి. మీరు ఆన్లైన్ లో కూడా ఇవి దొరుకుతాయి. ఇది వచ్చేసి ఫేక్ అన్నమాట. మీరు ఇది మాత్రం తీసుకోకండి. తక్కువ కాస్ట్ ఉంది కదా ఆదివాసీది అని చెప్పేసి తీసుకుంటే కనుక మీకు ఎలాంటి రిజల్ట్ అయితే ఉండదు. అండ్ హెయిర్ లాస్ అయినా కానీ వీళ్ళు రెస్పాన్సిబిలిటీ అయితే కాదనమాట. అండ్ ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది, ఇదిగోండి ఆదివాసి నీలాంబరి హెయిర్ ఆయిల్. ఇది తీసుకుంటేనే మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. సో దీనివల్ల మీకు ఏమైనా కంప్లైంట్ ఉంటే మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. దీనివల్ల అయినట్లయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అయితే కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నేను తెలుసుకొనే మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడికి వచ్చి మరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కనిపించింది?
బాగుంది. వాళ్ళ హెయిర్ చూడగానే నాకు నేను కూడా షాక్ అయ్యాను, చాలా షాక్ అయ్యాను వాళ్ళ హెయిర్ చూడగానే.
పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నేను ఏదైతే డిస్క్రిప్షన్లో website link ఇస్తానో ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు పర్చేస్ చేసుకోవాలి. అండ్ మీరు కాల్ చేయాలనుకుంటే నేను ఏదైతే డిస్క్రిప్షన్ నెంబర్స్ పెడతానో ఆ నెంబర్స్ ద్వారా మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వాలన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో వీళ్ళకి చాలా ఫ్రాడ్ అయితే జరుగుతూ ఉంది. మనం హెయిర్ అయితే రియల్ గా చూస్తున్నాం. ఒక్కొక్కటి జెంట్స్ కూడా చూడండి, రాజేష్ కి ఇట్లాంటి హెయిర్ ఇష్టం అంట.
నిజంగా ఫ్రెండ్స్ నాకు కూడా ఇలా రావాలని ట్రై చేస్తున్నాను.
ఓకే, సో మేమైతే ఖచ్చితంగా తీసుకొని మేము కూడా యూస్ చేస్తామండి. Thank you so much మీరు మాకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు.
మీరు మీ వ్యూవర్స్ ని చెప్పండి, వితౌట్ ఇలా బాక్స్ వస్తాయి కదా, వితౌట్ బాక్స్ ఏ ఆయిల్ వాళ్ళు తీసుకోవద్దండి.
బాక్స్ లేకపోతే మీరు తీసుకోవద్దు, రిటర్న్ చేసేయండి. వీళ్ళ ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంటది. ఈ విధంగా మీకు ప్యాకింగ్ వస్తేనే మీరు మీ ప్యాకింగ్ అనేది
ఆ విధంగా ప్యాకింగ్ అని కాదు,
కస్టమర్ అడ్రస్ మా అడ్రస్ ఉంటుంది, మా లోగో ఉంటుంది.
ఈ విధంగా బాక్స్ వచ్చేసి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ అడ్రస్ పైన వచ్చి వీళ్ళ అడ్రస్ కింద ఉంటది. ఆ విధంగా ఉన్నట్లయితేనే తీసుకోండి, లేదు అంటే గ్యారంటీ అండ్ వారంటీ కూడా ఉంటుందంట. ఇంకేం కావాలి? క్యాష్ ఆన్ డెలివరీ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఈ విధంగా బాక్స్ ఉంటేనే తీసుకోండి, లేదు ఏమైనా డ్యామేజ్ ఉన్నా ఏదైనా తేడా కనిపించినా కానీ.
ఈ విధంగా బాక్స్ అనే కాదు, బాక్స్లో ఈ టైప్ బాక్స్ ఉండమని తీసుకోవాల్సి అనమాట.
అది.
ఎందుకంటే ఫేక్ బాక్స్ పెట్టి అమ్మేస్తారు అనమాట, అందుకని.
సో మేము కూడా ఖచ్చితంగా బాటిల్స్ అయితే తీసుకొనే వెళ్తాము, తీసుకొని వెళ్ళి యూజ్ చేస్తాము. రిజల్ట్ అనేది నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. సో ఫైనల్లీ ఇదండి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
Bye Bye friend.
నేను ఆదివాసీ అభిమానిని. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇప్పుడైతే ఇంటికి వెళ్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ నేను అసలు రీల్స్ దిగలేదు, రీల్స్ కూడా దిగాలి.
సరే బావా, ఎక్కడైనా మంచి లొకేషన్ లాభు.
చెప్తాను, ఏదైనా కొండలు లోయల దగ్గర ఆపాలనా?
ఎందుకు లోయలు ఎందుకు?
ఎక్కడ తోసేద్దామని
మా అక్కని తోసేస్తావా?
మరి ఆ ప్లాన్లే ఉన్నానులే.
ఆ పని చేసేసావా కొంచెం ఫస్ట్ ప్లీజ్ ప్లీజ్.
ఫ్రెండ్స్ నా మీద ఎలా ఆడుకుంటున్నారు.
ముందుకు లోయ అంతా ఆపుతున్నారు.
సో నిజంగా చెప్పాలి అంటే నేను ఇప్పుడు వెళ్ళాను కదా, చాలా మంది అనుకుంటారు ప్రమోషన్ కోసమే అని చెప్పేసి, బట్ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నాకు తీసుకోవాలనిపించింది, నేను తీసుకున్నాను, వాడాలనిపిస్తుంది కూడా. సో అక్కడ వాళ్ళ దగ్గర వాళ్ళందరివి చూసాం కదా, నిజంగా రియల్ హెయిర్ అండి, చాలా ఒత్తుగా చాలా బాగుందన్నమాట. సో నేను ఏదైతే డిస్క్రిప్షన్లో ఇస్తానో ఆ website link ద్వారా మాత్రమే మీరు పర్చేస్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను కదా, మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, మీకు కూడా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి.
మేము కూడా నాలుగు బాటిల్ తీసుకున్నాం, పక్కా వన్ ఇయర్ కోర్స్ చేస్తాం
అవును, ఇగోండి, లేదంటే వీళ్ళు ఎప్పుడు రారు, 1st time వచ్చారనమాట. ఖచ్చితంగా వాడతారు కదా మీరు కూడా.
పక్కా. ఈ గడ్డం వచ్చేసేయాలి
కంపల్సరీ ఆడుతాం.
ఎస్.
సార్.
<laughs> సో ఇదండి వీడియో, నచ్చింది అనుకుంటే, నచ్చట్లేదు please like, share and subscribe. Bye bye.